నాకు నిజంగా మన మీరు మీ పేరు నాకు తెలియదు మేడం, స్వప్న గారు అన్నట్టు ఓ సక్సెస్ మీట్ లాగా ఉందండి ఇక్కడ. It's a very good start for a debut movie. It's heartly congratulations. It's a super start and I wish you all the best. And the team, production మూడో ప్రొడక్షన్ అంటారు, ఈడనేమో ప్రొడక్షన్ నెంబర్ 2 అన్నారు. అది ఎట్లా సార్? అది కొంచెం అట్లనా, ఓకే, అందుకొరకు ఏది క్లారిటీ తీసుకుందాం అని చెప్పని. So I wish you all the best. ధైర్యం ఉండాలి ఎవరికైనా కానీ. 3 productions if they are taking on the same time on the floor అంటే చాలా ధైర్యం ఉండాల్సి వస్తుంది. ఇది చూస్తుంటే ఆ ధైర్యం బహుశా ఏమంటారు, ఇట్స్ ఆటోమేటిక్గా వచ్చేసింది అని అనుకుంటాను. So he must have the right scripts and right stars. మన బిగ్ బాస్లో ఫేమస్ అయిందంటే డెఫినెట్లీ మన రామ సత్యనారాయణ గారు అన్నట్టు అందరూ ఒక్కొక్క ఫ్యాన్ వచ్చి చూసినా కానీ it will be a super duper hit sir. And I wish all the best to the team, production number 2. Thank you and congratulations.
ఇక్కడికి విచ్చేసిన గెస్టులందరికీ మా మహేందర్ అన్న తరపున thank you చెప్తున్నా. Entire cast and crew, good luck and God bless to all your future and yours. గుండెలో కూడా అందంగా ఉంటారంటే సురేఖవాణిని చూసినాకనే అర్థమైంది నాకు. ఎనీవే గుడ్ లక్, ఓకేనా? ఇట్లా కూడా బాగుంది.
కాదు ఇక్కడ. వేదికలు అలంకరించిన పెద్దలందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్కారం.
ఇప్పుడు ప్రేక్షకుల్లో ఒక మాట చెప్పాలంటే ప్రేక్షకుల్లో మార్పు వచ్చిందండి. ప్రతి ప్రేక్షకులు సినిమా చూసే విధానంలో కూడా కంటెంట్ బేస్డ్ సినిమాలకు వాళ్ళు ప్రాముఖ్యత ఇస్తున్నారు. ఇప్పుడు ఈ సినిమా కూడా నేను బాబీ గారి సినిమా, బాలయ్య బాబు గారి సినిమాలు ఉన్నప్పుడు బాబీ గారు ఒకసారి వచ్చి, సారీ మన డైరెక్టర్ గారు మాల్యాద్రి గారు వచ్చి ఒక కంటెంట్ చెప్పాడు, ఒక లైన్ చెప్పాడండి. అంటే ద్వాపర యుగం నుంచి కలియుగానికి, అంటే అండ్ అధునాతనం నుంచి సనాతనానికి ఈ ఎట్లా కనెక్టివిటీ అంటే అప్పుడున్నది ఇప్పుడున్నది సేమ్. ద్వాపరయుగంలో ఏదైతే ఉందో, ఏదైతే సూర్యుడు వస్తున్నాడో, ఏదైతే చంద్రుడు వస్తున్నాడో, అదైతే ఎట్లాగైతే ఉందో ఈ రోజు కూడా ఇప్పుడు కూడా అట్లాగే ఉంది. <laughs> లేలే పాయింట్ నాకు జస్ట్ <laughs> అంటే ఆయన చెప్పినటువంటి ఏదైతే పాయింట్ నిజంగా ఆ కనెక్టివిటీ ఏదైతే కనెక్టివిటీ ఉందో నిజంగా హ్యాట్స్ ఆఫ్ టు మాల్యాద్రి గారికి. అండ్ ఈ సబ్జెక్టు చాలా చాలా బాగుంది. అండ్ ఇందులో వర్క్ చేస్తున్నటువంటి కాస్టింగ్ క్రూ మన అమర్దీప్ గారికి అండ్ supritha గారికి, సురేఖవాణి గారికి అండ్ ప్రొడ్యూసర్ గారికి ఆల్. అండ్ నాకు నేను సినిమా ఇండస్ట్రీలో కొత్త బ్రేక్ వచ్చినప్పటి నుంచి, నాకు ఇప్పుడు డిసప్పాయింట్ అయినప్పటి నుంచి ప్రతి టైంలో కూడా నాకు ఎంకరేజ్ చేసినటువంటి రఘుబాయి, ఎప్పుడైనా డిస్కరేజ్ లేదు బాయ్ నువ్వు టెన్షన్ పడకు, ఎంకరేజ్మెంట్ మొత్తం రఘుబాయి. ఎవరన్నా కావాలంటే ఇప్పుడు లైఫ్లో ఏదన్నా డిసప్పాయింట్ వచ్చినప్పుడు ఒక 5 minutes Raghubhai దగ్గరకు వస్తే చాలు. ఇంకా అందరూ సినిమా హిట్ కావాలని మనస్ఫూర్తి కోరుకో. Bye.
Thank you sir, thank you so much.
అందరికీ నమస్కారం. First of all, thank you so much media and guest అందరికీ పూజా సెరమనీని ఇంత సక్సెస్ఫుల్గా చేసినందుకు. And congratulation and all the very best to the team. ఇన్ని రోజులు ఎలా అయితే అమర్ని ప్రోత్సహించి సపోర్ట్ చేసి ఇంతవరకు తీసుకొచ్చారో, ఈ సినిమాతో ఇంకా ఎక్కువ మీ సపోర్ట్ అండ్ లవ్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And all the very best to the team.
అందరికీ మీడియా మిత్రులకి నమస్కారం. అండ్ ఇక్కడికి విచ్చేసిన చీఫ్ గెస్ట్కి welcome. Amarendra Baahubali ధర. సో 91 డేస్ నేను ఆల్మోస్ట్ వీటితో ట్రావెల్ చేసిన, 24 అవర్స్ కలిసే ఉండేటోళ్ళం. చాలా అంటే బయటికి ఎంత వచ్చిందో కంటెంట్ ఎంత రాలేదో తెలియదు కానీ చాలా వండర్ఫుల్ మెమొరీస్ ఉన్నాయి అమర్ గారికి నాకు. అండ్ చాలామంది లేడీస్ వాళ్ళు వచ్చి నాకు మీరు అమర్ గారు అంటే ఇష్టం, మా మదర్కి మీరు అమర్ గారు అంటే ఇష్టం అని మాకు చాలామంది కామన్ ఫ్యాన్స్ కానీ సపోర్టర్స్ కానీ చాలామంది ఉన్నారు. సో ఈ బాండ్ ఎప్పుడట్లనే ఉంటుంది, ఎందుకంటే మా ఇంటి పక్కనే ఉంటాడు వీడు, పంచవటి కాలనీలో పక్క street. So I'm one phone call,
Complete address కూడా చెప్తున్నారు, నోట్ చేసుకోండి అందరూ.
so one phone call అవేరా. వీడు కూడా ఎప్పుడు ఎప్పుడు ఫోన్ చేసినా ఏం కావాలన్నా వెంటనే రెస్పాండ్ అవుతూ ఉంటాడు.
సో అంత మంచి జర్నీ ఉంది మా ఇద్దరికి. అండ్ బిగ్ బాస్ చూసిన వాళ్ళు, చూడని వాళ్ళు, ప్రతి ఒక్కళ్ళు, మేము ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చినాం. నేను లాస్ట్ టైం కూడా ఇదే స్టేజ్ మీద చెప్పిన, ఏ బ్యాక్గ్రౌండ్ లేనోడికి ఆడియన్సే బ్యాక్గ్రౌండ్ అని. సో మా అమరేంద్ర బాహుబలిని మీరు ఇంకా ఇంకా పై స్టేజ్కి తీసుకెళ్ళాలి, అందరూ కలిసి గ్రో అవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఈ సినిమా పెద్ద హిట్ కావాలని చెప్పేసి I'm wishing. And Supritha, all the best for your debut. And director గారు, ప్రొడ్యూసర్ గారు, ఆల్ the best. మీకు సూపర్ హిట్ వస్తుంది మా అమరేంద్ర బాహుబలితోని. Thank you, thanks a lot. తొందరలో మంచి స్క్రిప్ట్ తీసుకురండి,
నువ్వు ప్రొడ్యూస్ చేయరా, నువ్వు ప్రొడ్యూస్ చేయరా, చేద్దాం. దా. నేను రెడీరా, ఎన్ని పార్ట్స్ అయినా పర్లేదు. ఓకేరా, డన్. ఓకే.
100% చేస్తాం.
Thank you so much. నా కొత్త లుక్తో కొత్తగా ఉంది నాకు కూడా. So Shweta, Swapna, first of all నీకు thanks చెప్పాలి. You నిజంగా hosting really very good. And ఈ సినిమా నేను ఒప్పుకోవాలా లేదా, అంటే చేస్తానా లేదా అని నేను చిన్న హెజిటేషన్లో ఉన్నప్పుడు రఘు డార్లింగ్, రగన్ అంటే ఫీల్ అవుతాడు, రఘు డార్లింగ్ చాలా సపోర్ట్ చేసి మా మహేంద్ర గారి గురించి, డైరెక్టర్ గారి గురించి చాలా బాగా చెప్పి నాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే సో నాకు ఒక ధైర్యం వచ్చింది. ఆ తర్వాత నేను మహేంద్ర గారిని కలవటానికి ఆఫీస్కి వెళ్ళినప్పుడు they are really such a sweet souls, director గారు అండ్ ప్రొడ్యూసర్ గారు కూడా ఇద్దరు. సో అప్పుడు ఎస్ అంటే ఆడపిల్లని సినిమా ఇండస్ట్రీకి తీసుకురావచ్చా లేదా అని చాలామందికి భయాలు ఉంటాయి. సో యాజ్ ఏ మదర్గా నాకు కూడా కొంచెము వీళ్ళు ఎంతవరకు చేయగలరు అని నాకు చిన్న భయం ఉంది. ఆ ధైర్యం నాకు వాళ్ళిద్దరినీ చూసిన తర్వాత కళ్ళు మూసుకుని డైరెక్టర్ గారి చేతిలో, ప్రొడ్యూసర్ గారి చేతిలో హ్యాపీగా నేను పెట్టచ్చు అనిపించింది. So thank you sir, thank you so much. ఈ సినిమా డెఫినెట్గా సక్సెస్ సాధించాలి. అండ్ మా తమ్ముడు అమర్, నా కూతురు సుప్రీతాని మనస్ఫూర్తిగా ఆశీర్వదించడానికి నిజంగా చాలామంది అసలు ఇంతమందిని చూస్తుంటే నాకు నిజంగా అనిపిస్తుంది ఇంత మంచి సక్సెస్ ఫస్ట్ స్టెప్లోనే వచ్చింది అని. Thank you, thank you, thank you so much. And ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరూ కూడా
మేనమామని చేసినాక ఇంకేం చేస్తాడు? సినిమా సక్సెస్ మీట్లో చెప్పాల్సిన డైలాగు ఓపెనింగ్ రోజు చెప్తే ఎట్లా చెప్పు?
సో మీడియా ఎప్పుడు నాకు చాలా సపోర్ట్ చేసింది. మా బిడ్డల్ని కూడా ఆశీర్వదించండి, సపోర్ట్ చేయండి, ఈ సినిమాని సక్సెస్ చేయండి. Thank you.
మనం పెద్దలు చెప్తూ ఉంటారు కదా, చెట్టు బాగుంటే చెట్టు కింద ఉన్న మనుషులు బాగుంటారు, ఇల్లులు బాగుంటే పక్కన ఉన్న ఊరు బాగుంటుంది. అంటే ఒక చెట్టే కాదు, చెట్లతో పోల్చుతున్నాం. ఎందుకంటే ఎందుకంటే మా అన్నయ్య వృక్షంలా అంటాడు. వృక్షం మంచిగా ఎదిగితే మాలాంటి రూట్స్ అయినా లేకపోతే కొమ్మలైనా చాలా వస్తాయి. ఆ కొమ్మలలో ఫస్ట్ హర్ష వచ్చాడు, నెక్స్ట్ మా మాల్యా వచ్చాడు. త్వరలో మాలాంటి అప్కమింగ్ డైరెక్టర్స్కి మా M3 media movies and Maha movies తప్పకుండా welcome చెప్తూ ఉంటుంది. సో అనే thank you so much ఇంత మంచి ప్రాజెక్ట్ని ఆడియన్స్కి మా ఫిలిం మేకర్స్కి అందజేసినందుకు. అదేవిధంగా అమర్దీప్ గారికి, supritha గారికి అండ్ ఎంటైర్ టీమ్ అందరికీ ప్రతి ఒక్కరికి wish you good luck and thank you so much.
Thank you very much. And ఇది M3 media మీద ప్రొడక్షన్ నెంబర్ 2గా నేను చేస్తున్న సినిమా. దీంట్లో Amardeep Chowdary అండ్ సురేఖ గారి డాటర్ supritha యాక్ట్ చేస్తున్నారు, and also some other actors. ఇంకా అందరూ ఫైనలైజ్ అవ్వలేదు. సో డెఫినెట్గా ఇది ఇండియన్ సినిమాలో ఇంతవరకు ఎవరు టచ్ చేయని కొత్త పాయింట్ ఇదైతే మాత్రం పాయింట్. దాన్ని నా డైరెక్టర్ ఎలా తీస్తాడు అనేది తన చేతిలో పెడుతున్నాను. రేపు పొద్దున్న సినిమా తీసిన తర్వాత అప్పుడు చూద్దాం. ఇప్పుడు ఇంతకన్నా ఎక్కువ మాట్లాడకూడదు. సో డెఫినెట్గా కొత్త point. Thank you very much. Thank you all for coming here. Thank
ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ thank you, media వాళ్ళకి అండ్ గెస్ట్ అందరికీ. And thank you for trusting me, మా ప్రొడ్యూసర్ గారికి అండ్ మా డైరెక్టర్ గారికి అండ్ అమర్దీప్ గారు. Looking forward to act with you and really excited. <laughs> So అందరికీ thank you. That's it.
Thank you, thank you everyone. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ thank you so much. ఈ సినిమా నేను బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత ఒప్పుకోలేదు. బిగ్ బాస్ కంటే ముందే మాలియా నా ఫ్రెండ్. ఒక షార్ట్ ఫిలింగా ఈ సినిమా తీసుకొచ్చాడు, ఒక ఇండిపెండెంట్ ఫిలింగా నాకు ఈ సినిమా తీసుకొచ్చాడు. మాకు అది వర్కౌట్ కాలేదు. సో వెళ్ళే ముందు కలిశాడు, కలిసి నేను ఈ సినిమా నీతో చేయాలంటే అప్పటికప్పుడు కాఫీ షాప్లో కూర్చొని చెప్పి ఒప్పించుకొని అగ్రిమెంట్ సైన్ చేయించుకొనేసి నన్ను లోపల పంపించారు. సో బయటకు వచ్చిన తర్వాత చేసిన సినిమా అయితే కాదు ఇది. ముందు నుంచే మనోడు పాపం కొన్ని సంవత్సరాల నుంచి రాసి పెట్టుకున్నాడు నా కోసం. అండ్ మాల్యా is like నా ఫ్రెండ్ చెప్పాలంటే, నా కోసం నాకు ఎలా సెట్ అవుతుందని డిజైన్ చేశాడు నీట్ క్లారిటీగా. సో thank you Mallya, మంచి సబ్జెక్ట్. అండ్ మహేంద్ర గారు మీ సపోర్ట్ అయితే అల్టిమేట్. ఎందుకంటే ఆఫీస్కి వచ్చిన ప్రతిసారి ఆయన ఇచ్చే రెస్పెక్ట్ కానీ ఆయన మాట్లాడే విధానం కానీ ఒక ఆర్టిస్ట్తో అది చాలా బాగుంటుంది. ఆ బాండింగ్ అంటే సొంత మనుషులతో మాట్లాడిన బాండింగ్ ఉంటుంది. ఇంకా మిగిలితే చెప్పాలి అంటే సురేఖ గారు మా అక్క, నేను మేడం మేడం అని పిలిచి అక్క మేడానికి ఇదే ఫస్ట్ టైం. అంటే ఆవిడని ఎప్పుడో మేము అదే అక్క కొద్దిగా ఈ స్టేజ్లో ఉన్నప్పటి నుంచి చూస్తున్నాను అక్క. సో ఒక్కసారి అంటే రకన్న అంతే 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 రకన్న. So I'm happy to work with you Supritha. And ఈ సినిమా ఎలా రాబోతుంది ఎలా వస్తుందని ఓ స్టేజ్ మీద ఊపేసుకొని చెప్పడానికన్నా అయిపోయిన తర్వాత చూస్తే మీరే చెప్తారు ఎలా ఉంటుంది అనేది. Thank you so much one and all. నన్ను ఎంత బాగా సపోర్ట్ చేశారో నా సినిమాకు కూడా అంతే సపోర్ట్ చేయండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ సపోర్ట్ చేసి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. Thank you, thank you so much. Love you all.